Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జైల్లో ఉన్న వంశీకి నరకం చూపిస్తున్నారని చెప్పేసి పేర్ని అయితే బయట వచ్చి మీడియా ముందర ఆరోపించడం చూస్తున్నాం సార్. మరి జైల్లో వంశీ పరిస్థితి ఏ విధంగా ఉంది? మరి నిజంగా నరకం చూపిస్తారా ఆ టైప్లో? మరి వంశీ ఆరోపణలో మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే నరకం అనే దాని డెఫినేషన్ బట్టి ఉంటుంది.
ఉమ్.
మనకి ఇప్పుడు అలవాటు అయిన వాడికి నరకం కాదు. కింద పడుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది కిందనే పడుకుంటారు బయట కూడా.
ఉమ్.
నిజానికి నడువు నొప్పి ఉంటే కింద పడుకోమని చెప్తారు డాక్టర్లు కూడా. సో కానీ వంశీకి ఏంటంటే అలవాటు లేదు ఆయనకి. ఆయన బెడ్ మీద పడుకున్న అలవాటు, అక్కడేమో కింద పడుకోవాలి. కింద ఏదో బెడ్షీట్ ఇస్తారు మామూలుగా.
ఉమ్.
అందులో సబ్ జైలు, డిస్ట్రిక్ట్ జైళ్ళల్లో పెద్ద సౌకర్యాలు ఏముండవు. రాజమండ్రి అంటే చంద్రబాబుకి కొంత సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ప్లస్ ఆయన డిప్యూటీ సీఎం, ప్లస్ కోర్టు కూడా ఆయన పట్ల ప్రత్యేక శ్రద్ధ కనిపించారు. కోర్టు నుంచే ఆయనకు మామూలుగా జైల్లో కూడా జగన్ అప్పుడు ఆదేశించాడు, ఆయనకి జైల్లో జైలు మాన్యువల్ ఏమలో చేస్తే అది విఐపీలకి ఇచ్చే ట్రీట్మెంట్ ఇవ్వమన్నారు. ఆయనకి వేడి నీళ్ళు, సపరేట్ కుర్చీ, టేబులు, తర్వాత బుక్స్ ర్యాకు, ఆయన ఫుడ్, ఇంటి నుంచి ఫుడ్, ఇవన్నీ ఆయనకి వచ్చాయి.
ఉమ్.
కాటు ఇవన్నీ ఇచ్చారు ఆయన. జగన్ పదహారు నెలలు ఉన్నప్పుడు జగన్కి కూడా ఇవ్వలేదు, కిందనే పడుకున్న బిగినింగ్. తర్వాత కోర్టు నుంచి పర్మిషన్ తీసుకుని ఆయనకేవో కొన్ని సౌకర్యాలు ఇచ్చారు. ఆ మధ్య భాస్కర్ రెడ్డి, జగన్ వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉంటారు కదా, ఆయన ఆయన కూడా వెన్నునొప్పి ఇవన్నీ ఉంటే కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని ఇచ్చారు.
ఉమ్.
అంటే పెద్దవాళ్ళు అరెస్ట్ అయినప్పుడు జనరల్గా ఏం జరుగుతుందంటే ప్రతిపక్షం వాళ్ళు అరెస్ట్ అవుతుంటారు. రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఇప్పుడు అధికార పక్షం నుంచి అరెస్ట్ అవ్వరు కదా ఎవరు, ప్రతిపక్షం నుంచి అవుతారు. మామూలుగా అయ్యేటప్పుడు ఏం చేస్తాయి అంటే జైళ్ళల్లో డబ్బులు ఇస్తే అన్ని పనులు అవుతాయి. డబ్బులు ఇస్తే మనకి కాట్ లాంటిది అయితే ఇవ్వరు, ఎందుకంటే అక్కడ ఏమన్నా మళ్ళీ లీక్ అయితే ఇబ్బంది. బెడ్ లాంటిది ఇస్తారు.
ఉమ్.
కాట్ కావాలి మనకు అనుకుంటే మాత్రం కోర్టు పర్మిషన్ లేకుండా ఇవ్వరు.
ఓకే.
నిజానికి ఇట్లాంటివన్నీ మారాలి. ఎందుకంటే రిమాండ్ ప్రిజనర్స్ వేరు, శిక్ష పడిన వాళ్ళు. చాలామంది అనుకోవడం ఏంటి, జైల్లో కూడా సౌకర్యాలు నీకు ఎందుకు ఇవ్వాలంటారు. జైల్లో శిక్ష పడిన వాళ్ళకి ఆర్గ్యుమెంట్ ఓకే, కానీ ఇప్పుడు అక్రమ కేసులు పెట్టేసి జైల్లో వేస్తే సౌకర్యాలు అడిగితే తప్పేముంది?
ఉమ్.
జైల్లో వాళ్ళని వేసింది దేనికి? వాళ్ళు బయట ఉంటే బెయిల్ బెయిల్ ఇవ్వలేదు కాబట్టి బయట ఉంటే వాళ్ళు సాక్ష్యాల్ని బెదిరిస్తారనో, ప్రలోభ పెడతారనో, సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారనో, లేకపోతే ఫ్లైట్ రిస్క్ విదేశాలకు పారిపోతారనో, ఈ మూడు రీజన్స్తో వాళ్ళని జైల్లో పెడుతున్నారు.
ఉమ్.
అంతే తప్ప వాళ్ళు నేరం చేసినట్టు కాదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, మనకుండే మాన్యువల్స్, జైలు మాన్యువల్స్ మారాల్సిన అవసరం ఉంది యాక్చువల్గా. ఎందుకంటే రిమాండ్ ప్రిజనర్ కొన్ని సౌకర్యాలు ఇవ్వాలి, కానీ అందరినీ ఒకే ఘాటు కట్టేస్తున్నాయి.
ఉమ్.
డిస్ట్రిక్ట్ జైల్లో, సబ్ జైళ్ళల్లో అయితే తేడానే ఉండదు, అందరికీ ఒకే రకంగా ఉంటుంది ఆడ.
ఓకే.
సో నేను ఎనిమిది నెలలు జైల్లో ఉన్నా కాబట్టి నాకు దాని కథ తెలుసు. మేమంటే అప్పట్లో యువరక్తం, రెండోది బయటికి దానికి పెద్ద తేడా లేదు మాకు. జైల్లోనే మాకు బెటర్గా ఉంది బయట లైఫ్ కంటే.
ఓకే.
ఫారెస్ట్లో ఇంకా ఘోరంగా మేము బతికాం కాబట్టి జైల్లో కనీసం మాకు రెగ్యులర్ ఫుడ్డు, ఎక్సర్సైజు, కొంచెం మంచిగా రెస్ట్ ఇవన్నీ ఉన్నాయి. బయట అవి లేవు కదా. అడవుల్లో మాకు ఫీవర్లు వచ్చేవి, వేళకు ఫుడ్ ఉండేది కాదు, ఇలాగంతా ఉండేది.
ఓకే.
ఇక్కడ మాకు జైలు అంటే బెటర్గా అనిపించింది మాకు యాక్చువల్గా. కానీ మామూలు బయట ఉండే వాళ్ళకి, నేనున్నప్పుడు ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఒక తొమ్మిది మంది. అప్పుడు ఏంటంటే ఇంజనీరింగ్ స్కామ్ జరిగింది, ఎంసెట్ స్కామ్. ఆ ఎంసెట్ ప్రిన్సిపాళ్ళు, కాలేజీ లెక్చరర్లు వాళ్ళందరూ తొమ్మిది మంది నాతో పాటు ఉండేవాళ్ళు జైలు.
ఓకే.
వాళ్ళకి నరకమే కనపడింది. ఎందుకంటే వాళ్ళకి ఇది అలవాట్లు, కింద పడుకోవాలి, టాయిలెట్ ఆ రూమ్లో టాయిలెట్ ఉండదు, ఒక గొంతు ఉంటుంది అంతే. ఆ గుంతలో కూర్చోవాలి ఎవడైనా, నీళ్లు పోయడానికి ఎక్కువ నీళ్ళు ఉండవాడ. సో అది కంపు కొడుతూ ఉంటుంది, పైగా అందరి ఎదురుగా కూర్చోవాలి, అలవాటు లేనోడికి అసలు రాదు. సో ఇలాగా బయటికి ఎప్పుడు పంపిస్తారు, రోజుకి రెండు గంటలు మాత్రమే బయట ఉంటుంది. ఆ టైంలో నువ్వు టాయిలెట్కి వెళ్ళడం అన్నా అక్కడ కూడా మేమున్న జైల్లో అయితే ఓపెనే ఉండేది టాయిలెట్లు, బాత్రూమ్ క్లోజ్ ఉండేది కానీ మిగతా ఓపెనే ఉండేది.
ఓకే.
అంటే మనం కూర్చుంటే ఒకటి చొంబు పట్టుకుని ఎదురుగా నిలబడి ఉంటాడు. అంటే ఇటువంటి కండిషన్లకి అలవాటు అయిన వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అలవాటు లేని వాళ్ళకి అప్పట్లో బయట లైఫ్కి దానికి పెద్ద తేడా కూడా లేదు. కానీ ఇవాళ బయట లైఫ్ మిడిల్ క్లాస్కి కూడా ఏసీలు, వెస్ట్రన్ కొమోడ్లు ఇవన్నీ అలవాటు అయిపోయాయి. ఆ ఫుడ్ కూడా మనం ఇప్పుడు మారిపోయింది, అందరూ కూడా డైటింగ్లు ఇవన్నీ చేస్తున్నారు. అక్కడ నీకు ఫుడ్ ఒకటి ప్రాబ్లం. ఫుడ్ మామూలుగా నేను పోయినప్పుడు ఫస్ట్ డే అయితే పురుగులు తేలాయి లిటరల్గా. మళ్ళీ నేను అతను వెళ్ళి గట్టిగా బెదిరించి చెరిగిచ్చాను మళ్ళీ బియ్యం అవన్నీ. సో ఆ తర్వాత నాకు స్టాఫ్కి వండే ఫుడ్ నాకు వచ్చేది. కానీ మామూలు ఖైదీలకి అలా ఉండు. నేను వెళ్ళినప్పుడు అదే పురుగులు తింటున్నారుగా ఖైదీలు. నేనంటే భయపడ్డారు నక్సలైట్ కాబట్టి ఎందుకులే అని వాడు భయపడి చెరిగి మంచిగా పెట్టారు.
ఓకే.
కానీ లేనప్పుడు పురుగులు అన్నమే తిన్నారు కదా వాళ్ళు. సో అలాగా ఫుడ్ ఒకటి బాగుండదు. రెండవది పడుకొని ఉండడం. మామూలుగా అయితే ఒంటరిగా పెట్టరు మనల్ని, మినిమం ముగ్గురు ముగ్గురు ఉంచుతారనమాట. కానీ మన జైళ్ళల్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది జైళ్ళల్లో. ఆ క్రౌడ్ వల్ల ఏమవుతుందంటే పది మంది పట్టే చోట ఇరవై మంది ముప్పై మంది ఉంటారు. పడుకోవడానికి కూడా మనం కాళ్ళు అన్నీ తగులుతూ ఉంటాయి, ఆ గుంపు ఉంటుంది, ఎవరికి ఏం జబ్బులు ఉంటాయో తెలీదు.
ఓకే.
రాత్రి అంతా ఒకడు దగ్గుతుంటాడు, ఒకడు తుమ్ముతుంటాడు, ఒకడు మాట్లాడుతుంటాడు, ఇలాగా నీకు నిద్ర సరిగ్గా పట్టదు. ఇలాగ రకరకాల సమస్యలు ఫేస్ చేయాలి మామూలుగా అయితే. ఇది అందరినీ ఒకే ఘాటు కట్టడం అనేది మన జైళ్ళలో ఉండే ఇబ్బందులు. ఏది రిమాండ్ ప్రిజనర్ శిక్ష పడినప్పుడు ఏమవుతుంది, అతను until proven otherwise is innocent అనేది మన చట్టం చెప్తుంది. కానీ జైల్లో మాత్రం అందరినీ ఒకే ఘాటు కట్టి శిక్ష పడిన వాళ్ళకి వీళ్ళకి రిమాండ్ ప్రిజనర్స్కి ఒకే రకమైన పరిస్థితుల్ని కల్పిస్తున్నారు. That is basically wrong.
మనకి మన దేశంలో జైళ్ళల్లో దాదాపు యావరేజ్లో four and half five lakhs ఉంటారు ఖైదీలు. అందులో డెబ్బై percent remand prisoners, only thirty percent మాత్రమే శిక్ష పండిన వాళ్ళు.
ఉమ్. ఓకే.
సో రిమాండ్ ప్రిజనర్స్కి బెయిల్ రావు, కొంతమంది పేదవాళ్ళకైతే అసలు బెయిల్ రావు. One year, two years, ten years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు రిమాండ్ ప్రిజనర్స్. సో యావరేజ్లో నేను ఉన్నప్పుడు పంతొమ్మిది మంది నాలుగేళ్ళుగా రిమాండ్ ప్రిజనర్స్ ఉన్నారు, ఒకే ఏరియా వాళ్ళు, దోపిడీ కేసులు, ట్రైబల్స్.
ఉమ్.
సో వాళ్ళ వాళ్ళ జైల్లో అన్ని పనులు వీళ్ళ దగ్గరే చేయించేవాళ్ళు. రూల్ ప్రకారం వీళ్ళ దగ్గర పనులు చేయించకూడదు, రిమాండ్ ప్రిజనర్స్ అనే వాళ్ళ దగ్గర పనులు చేయించకూడదు, ఓన్లీ కన్విక్టెడ్ వాళ్ళ దగ్గర చేయించాలి.
ఉమ్.
కానీ అక్కడ ఎవరు అడుగుతారు? వీళ్ళ తరఫున మాట్లాడేవాడు ఎవడు ఉంటాడు? కాబట్టి వీళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. సో వంట, క్లీనింగు అన్నీ వీళ్ళే చేసేవాళ్ళు.
ఓకే.
సో ఇలాగా మామూలుగానే ఖైదీల పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు అపోజిషను వంశీ అపోజిషన్ ఉన్నప్పుడు ఏం చెప్తారు? వీడిని కొంత స్ట్రిక్ట్గా చూసుకోండి అని చెప్తారు, ఇబ్బందులు పెట్టండి అని చెప్తారు. సో వాళ్ళు ఇబ్బందులు పెట్టదలుచుకుంటే బాగా పెట్టచ్చు, అన్నిటికీ రూల్స్ వచ్చేస్తాయి. అప్పుడు మామూలుగా అయితే రూల్స్ లేకుండా డబ్బులు ఇస్తే చాలా పనులు అవుతాయి. నేను ఉన్నప్పుడు కూడా చూసాను, డబ్బులు ఇస్తే మటను చికెన్ వాటర్లే వాళ్ళ ఇంట్లో వండి పెట్టి మనకు తీసుకొచ్చి పెడతారు.
ఉమ్.
అట్లాగే డబ్బులు ఇస్తే మనకి మంచి బె మన బెడ్షీట్లు మనం ఇంట్లో నుంచి తెచ్చుకోవచ్చు, నీట్గా ఉన్నాయి. సబ్బులు దగ్గర నుంచి అన్ని వాళ్ళు ఇచ్చే సబ్బులు బాగుండవు.
ఉమ్.
సో అన్నీ మనం నీట్గా చేసుకోవచ్చు. బయట నుంచి ఫుడ్ కూడా మనకి తెప్పించుకోవచ్చు డబ్బులు ఇస్తే. ఇవన్నీ జరుగుతాయి మామూలుగా.
ఓకే.
ఈవెన్ ఫోన్లు అవన్నీ కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఆ మధ్యన మా ఫ్రెండ్ బెంగళూరు జైలు నుంచి వస్తే అది ఐదు వేల మంది ఉన్న సెంట్రల్ జైలు, దాంట్లో డ్రగ్స్ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారు. డెబ్బై పర్సెంట్ ఖైదీలు డ్రగ్స్ వాడుతున్నారు. ఇడ్లీలు వడలన్నీ కూడా అమ్ముతారు అక్కడే ఒక దీంట్లో.
ఉమ్.
అవన్నీ రూల్ ప్రకారం అమ్మకూడదు కానీ అమ్ముతున్నారు. అది ఒక ఇడ్లీ వంద రూపాయలు, ఒక దోశ రెండు వందల యాభై, అలాగా అక్కడ డబ్బులుంటే, ఖైదీకి డబ్బులుంటే లగ్జరీగా అక్కడ కూడా ఉండొచ్చు. ఇంకా పెద్ద జైళ్ళల్లో అయితే నాకు హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చు. జైల్లోనే హాస్పిటల్ ఉంటుంది, అక్కడ మంచి బెడ్స్ ఉంటాయి, పాలు, బ్రెడ్, కొద్దిగా సౌకర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటి? ఇది సబ్ జైలు అని చెప్తున్నారు. సబ్ జైలు అనేవి చాలా వరస్ట్గా ఉంటాయి, పెద్ద సౌకర్యాలు ఉండవు. ఇతనికి సపరేట్గా ఒక ఇది ఇచ్చారు, గది ఇచ్చారు. ఆ గది ఫస్ట్ దోమలు ఉంటాయి, క్లీనింగ్ ఉండదు, ఫ్యాన్ ఫ్యాన్ ఉందా లేదా సరిగ్గా తెలియదు. ఎండాకాలం స్టార్ట్ అయింది, విజయవాడలో ఎండలు ఎలా ఉంటాయో తెలుసు మనకి, కాబట్టి వేడి భయంకరంగా ఉంటుంది, వేడి, దోమలు.
ఉమ్. ఓకే.
తర్వాత ఆయన కింద పడుకోవాలి, మంచం కానీ ఏమీ లేదు. కనీసం మామూలు కొన్ని జైళ్ళల్లో చిన్న ఎత్తుగా ఉండే ఒక బెడ్ లాంటిది సిమెంట్ చేసి ఉంటారు.